కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం ఆధ్వర్యంలో మాజీ A P state housing corporation chairperson, మాజీ రుడా చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి జిల్లా పార్టీ మహిళలతో కలిసి రాజమండ్రి గోకవరం బస్టాండ్ వద్ద డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం తెలియజేశారు. రాష్ట్రంలో ఏ మహిళకు అన్యాయం జరిగినా దగ్గరికి వెళ్లి పలకరించే పరిస్థితి లేదన్నారు. హోంమంత్రి వైఎస్ఆర్సీపీ మహిళలను, జగనన్న కుటుంబాన్ని తిట్టడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా అధ్యక్షురాలు మార్తా లక్ష్మి, తెలగల కార్పొరేషన్ మాజీ చైర్మన్ సంగీస భవానీ, పోలు విజయలక్ష్మి, అను, గుడాల లక్ష్మి, సావిత్రి, అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మహిళా ఆధ్వర్యాన మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి మహిళల్ని రక్షించండి మా అని మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన అందరికీ తెలుసు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళా అభ్యున్నతి కోసం, అదే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం ఎంతో కృషి చేసి కాన్స్టిట్యూషన్ లో కూడా అనేక రకమైన రైట్స్ పెట్టి ఈ రోజు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్కడ చూసినా అక్కడ చూసినా అక్కడ అరాచకాలే. మరి ఏంటి డైవర్షన్ పాలిటిక్స్ కి ఏదైనా పేరు ఉందంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి సాధ్యం అవుతుందని ఖచ్చితంగా మనందరికీ కూడా కనపడుతుంది. ఎందుకంటే మొన్న జూన్ ఫోర్త్ కి సంవత్సర పాలన అయినప్పుడు ఎప్పుడైతే మరి జగనన్న పిలుపు మేరకు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి మరి పిలుపునిచ్చారో, మరి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఏ హామీ అమలు చేయలేదని చెప్పి ప్రజలందరూ తెలుసుకుని ఎప్పుడైతే రోడ్డు మీదకి వచ్చారో ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం చేసిన అరాచకాలన్నీ అరికట్టడానికి ప్రజలు వస్తున్నారని చెప్పి ఏదో రకంగా డైవర్షన్ పాలిటిక్స్ తీసుకుని మరి సాక్షి టీవీ మీద, ఇప్పుడు సాక్షి టీవీలో ఒక లైవ్ షో జరుగుతున్నప్పుడు ఆయన ఎవరో వచ్చి మాట్లాడారు, కరెక్ట్ కాదని మేము అంటలే, మాట్లాడింది తప్పే. వచ్చి క్షమాపణ చెప్పాక కూడా ఇంత రాద్ధాంతం చేసి మరి భారతమ్మ ఒక మహిళ, ఆయన భారతమ్మని కావచ్చు, ఆమెకి ఏం సంబంధం ఉందంటే ఆమెను కూడా రోడ్డు మీద లాగేసి ఈ రోజు మహిళా హోంమంత్రి గారు ఒకటే ప్రశ్నిస్తున్నారు, ఆమె ఒక మహిళే కదండి. ఈ రోజు మహిళల మనోభావాలు, మహిళలకి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని చెప్పి చెప్తున్నారు. నేను ఒకటే కోరుతున్నానండి, మరి జగనన్న ప్రభుత్వంలో మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి అన్ని విధాలుగా కూడా మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బాగుండాలని చెప్పి మరి మహిళలు ఎక్కడ ఇబ్బంది పడకూడదని మరి జగనన్న ప్రభుత్వంలో మరి దిశ యాప్ తీసుకొచ్చి ఎన్ని రకాలుగా మహిళా పక్షపాతి కింద ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది జగనన్న ప్రభుత్వం. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎక్కడ చూసినా అరాచకాలు, అన్యాయాలు, అదే మానభంగాలు. మరి మరి హోంమంత్రి గారు వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు, కానీ ఎక్కడా కూడా మన అనంతపూర్లో జరిగిన ఇష్యూ మరి మరి తన్మయిది ఎంత అరాచకం అంటే అది అసలు ఎంత అన్యాయం. మూడో తారీఖున కంప్లైంట్ రిజిస్టర్ చేస్తే పేరెంట్స్ వన్ వీక్ లో తీసుకొచ్చి ఆ పేరెంట్స్ కి డెడ్ బాడీ ఇస్తారా? అది ఆ పరిసర ప్రాంతాల్లోనే పోలీసులు తీసుకొచ్చి డెడ్ బాడీ అప్ చెప్పారంటే మరి లా అండ్ ఆర్డర్ ఏ రకంగా ఉన్నదన్నది అందరూ కూడా మహిళలందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రకంగా మరి అదే జిల్లాలో మరి ఒక నైన్త్ క్లాస్ అమ్మాయిని పద్నాలుగు మంది ఏంటి టీడీపీ నాయకులు ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెడుతూ ఆ అమ్మాయిని మానభంగం కూడా చేశారని చెప్పి మరి సాక్షి వాళ్ళు ఎప్పుడైతే మరి మరి వెలుగులో తీసుకొచ్చారో అది కూడా బయటికి రానివ్వకుండా ఏ రకంగా కూడా యాక్షన్ తీసుకోకుండా ఈ రోజు మహిళలు ఏ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు తిరగాలంటే ఎంతో భయపడుతున్నారు. స్కూల్కి వెళ్ళి పిల్ల అవనివ్వండి, కాలేజ్కి వెళ్ళి పిల్ల అవనివ్వండి, ఒక మహిళ ఉద్యోగం నుంచి బయటికి రావాలన్నా మహిళ అర్ధరాత్రి తిరిగితే స్వేచ్ఛ స్వతంత్రంగా తిరిగిన రోజే నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పి గాంధీ గారు చెప్పారండి. ఈ రోజు ఈ ప్రభుత్వంలో డే టైం కూడా తిరగలేని ఆ ఏంటి విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఖచ్చితంగా ఈ రోజు నేను ఒకటే ఆ మరి ఈ రోజున్న హోమ్ మినిస్టర్ గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీకు అంత మహిళా చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా చేసిన అన్యాయాలు అన్నిటి దగ్గరికి వెళ్ళి మహిళలకి అండగా ఉండండి, మహిళలకి జరిగిన అన్యాయాల మీద మీరు ప్రశ్నించండి. అదే విధంగా మరి మీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు మహిళలు మోసం చేసి ఓట్ బ్యాంక్ రాజకీయాలకు వాడుకుని మరి ఎన్నో రకాల హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి మరి మరి నిరుద్యోగ మహిళలకు మరి పదిహేను వందలు ఇస్తానని చెప్పారు. అదే విధంగా ఉచిత బస్సు అన్నారు, మరి తల్లికి వందనం అన్నారు, ఏదో పద్నాలుగో తారీఖున పడుతుంది అంటున్నారు, మరి అది చూడాలి. ఈ రకంగా అనేక రకమైన కల్లుబులి మాటలు చెప్పి ఈ రోజు నిధులు లేవని చెప్పి చెప్తున్న సీఎం గారిని మీరు ప్రశ్నించి మరి మహిళల పక్షాన్ని మీరు ఉండాలని, మరి లేని ఆంధ్ర రాష్ట్ర మహిళలు అందరూ కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నడుం బిగించి మహిళలందరి తరఫున పోరాడతాం.